అభ్యర్థిప్పుడు రాంసిపాటి భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులుగా ఉన్నాను ముందుగా మనం ముస్లిం సోదరులు ఒక మాసం రోజుల నుంచి ఉపవాస దీక్షలో ఉండి ఈరోజు ఉపవాస దీక్ష విరమించుకుంటూ రంజాన్ పండుగను అత్యంత వైభవంగా జరుపుకున్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరులకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నేను మీకు అందరికీ సుపరిస్థితుల్నే తిప్పుడు రాంసుబాటి నా పేరు ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాల దృష్టిలో మేము భారతీయ జనతా పార్టీ మనస్ఫూర్తిగా పుచ్చుకున్నాము నా మీద ఉన్నటువంటి నమ్మకంతో భారతీయ జనతా పార్టీ మా జిల్లా అధ్యక్షులైతేనేమి మా రా శశిభూషణ్ రెడ్డి గారు అయితేనేమి రాష్ట్ర అధ్యక్షురాలు పురంజేశ్వర్ గారి మేడం ఆదేశాలతో ఈరోజు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది అది మిత్రులకు అందరికీ కూడా తెలుసు దీనికి మీకు అందరికీ ధన్యవాదాలు మా పార్టీ పరంగా కావచ్చు మా నాయకులకు నామేజ్ ఉంచిన నమ్మకానికి మా పార్టీ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుసుకుంటాను ఎస్ట్ ఈరోజు భారతీయ జనతా పార్టీ చాలా మంచి నిర్ణయం తీసుకునేది భారతీయ జనతా పార్టీ ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని పరిస్థితుల పట్ల కొన్ని కొన్ని చోట్ల కొంతమంది నాయకులకు టికెట్ల విషయంలో కూడా అక్కడక్కడ గందరగోళం జరిగినాయి కాకపోతే ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం ఒక డిఈగా వర్క్ చేస్తూ రోషన్న గారు తెలుగుదేశం పార్టీ నమ్మకంతో అధిష్టానం చెప్పినట్టు ఉద్యోగానికి రాజీనామా చేసి తను సర్వీస్ ఉన్నా కూడా ఉద్యోగానికి రాజీనామా చేసి ప్రజాసేవలో నిమగ్నం కావాలని రావడం ఆయన ప్రచార కార్యక్రమంలో ప్రతినిత్యము ప్రజల మధ్యనే ఏదైతే తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి అనే విషయం అతనికి తెలిసిన తక్షణం నుంచి మొత్తం నియోజకవర్గం అంతా కలియ తిరిగి రోషన్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆయన్నే ఖచ్చితంగా గెలుస్తారు అనే మంచి ఊపు మీద ఉన్న సమయంలో మనకు పొత్తులో భాగంగా ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ మహాకూటమి మహాకూటమి అదే ఏర్పడాల్సిన అవసరం పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడినాయి ఈ అందరికీ మీకు పత్రికా విలేకరులకు కానీ మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రిక్ మీడియా అందరికీ తెలిసిన విషయమే ఎందుకు ఇలా ఏర్పడాల్సిందంటే దుర్మార్గమైనటువంటి పరిపాలనను రాక్షసతత్వంతో కూడినటువంటి పరిపాలనను అంతమందించాలంటే ఒకరిద్దరితో కయ్య పని కాదు అందుకు కాబట్టి మూడు పార్టీలు ఏకమై ప్రజాశేయస్సు దృష్టిలో ప్రజలకు సుపరిపాలన అందించాలా ప్రజలకు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళతో సమానంగా నడవాలనే సదుద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే పవన్ కళ్యాణ్ సార్ దాని రోజు ఆయన మా పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య నడపడంలో సఫలీకృతమైనది దీనికి ఆయనకు ధన్యవాదాలు ఎందుకంటే ఈ రాష్ట్ర శ్రేయస్సు ఈ ఎన్డీఏ కూటమితోనే అవుతుంది కూటమి ద్వారానే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది ఎందుకంటే మనకు పక్కా తెలుస్తోంది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు మన నరేంద్ర మోడీ గారికి పుష్కలంగా ఉన్నాయి ఆయన గారికి దీటైన వ్యక్తి ఏ పార్టీలో కూడా ఇంతవరకు కలుచూ మేరలో కనిపించకపోవడం ఇది మంచి సుపరిణామంగా మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అయ్యా డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే బాగుంటుంది దీనికి మనం మద్దతు తెలుపుకొని మళ్ళీ మనమేం కొత్త వాళ్ళం కాదు పాత కాలం నుంచి కూడా తొంభై ఐదు నాటి నుంచి వాజ్పేయి నుంచి కూడా ఎన్డీఏ భాగస్వామ్యంలో భారత తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యంగా ఉండేది అందుకని మన వాళ్ళందరూ ఏమైందంటే పాత మిత్రులు కలుపుకుంటూ పోయే క్రమంలో మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుపుకోవాలనే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆలోచించినందుకు మా పార్టీకి మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ విధంగా మనం ముందుకు పోయే క్రమంలో ఎన్నో కారణాలు ఉంటాయి అధిష్టానం నిర్ణయానికి ప్రతి కార్యకర్త కష్టపడి పని అవసరం ఎంతైనా ఉంది దీంట్లో భాగంగా ఇప్పటికి రమారామి ఎనభై పర్సెంట్ టీడీపీ కార్యకర్తలు అయితేనేమి తొంభై శాతం వరకు మించు అందరూ కవర్ అయినారు ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళను కూడా మేము చైతన్యపరుస్తూ డిజియమ్మ గారు రితీష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా ఉందాతనంగా ప్రతి కార్యకర్తను ఉత్సాహపరుస్తూ ముందుకు పోతున్న తరుణం ఇది ఈ తరుణంలో మేము ఖచ్చితంగా నూటికి నూరు శాతం భారతీయ జనతా పార్టీ బద్రీల నియోజకవర్గంలో గెలుస్తుంది అని ధీమా వ్యక్తపరచడమే కాదు ప్రజల నుంచి మేము ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ప్రతి ప్రజలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత వ్యయంతో మా జీవనం జరుగుతుంది కరోనా టైం నుంచి ఇంకా ఐదేళ్ళు పెంచినాడు మహానుభావుడు మోడీ గారు అనేది వార్త మేము వింటున్నాం చంద్రబాబు నాయుడు గారు లేని లోటును కూడా జనాలు ప్రస్ఫుటంగా చెబుతున్నారు తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ ఎన్డీఏ కూటమిలో పెట్టినటువంటి పథకం కూడా అద్భుతంగా ఉంది అలాగే జనసేన కూడా యువతను ప్రోత్సహిస్తూ పెట్టినటువంటి కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి అన్నీ కూడా సమిష్టిగా సరళీకృతంగా సమి సమిష్టిగా ఇది ముందుకు పోయే తరుణం ఇటువంటి తరుణంలో మాలాంటి కార్యకర్తలు కూడా జిల్లా ఉపాధ్యక్షుడిని నియమించాడంటే మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా సాయశక్తుల కష్టపడి చివరి క్షణం వరకు పోలింగ్ బూత్పై మే పదమూడు ఉంది కదా చివరి క్షణం వరకు కష్టపడి ప్రజలు చైతన్యవంతులు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలను ఏదైతే మనకు సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలను విశదీకరించి చెప్పి ప్రజలు మా వైపు తిప్పుకుంటామనే ధీమా మాకుంది